ఒక సత్వకణం, ఒక రజోకణం, ఒక తమోకణం కలిసి ప్రధానంగా అలా అనేక ప్రధానాలు ఏర్పడ్డాయి. అంటే సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు ఇంకా విడివిడిగా కూడా ఉన్నాయి. కొన్ని మాత్రము ఒక సత్వకణం, ఒక రజోకణం, ఒక తమోకణం కలిసి ప్రధానంగా ఏర్పడ్డాయి. ఈ ప్రధానంగా ఏర్పడడం అనేది సృష్టి లోపల మొదటి స్టెప్. ఆ ప్రధానము మిగిలిన కొన్ని సత్వకణాలతో కలిసి మహాతత్వంలో ఏర్పడింది. ఇందులో సత్వకణం ఉంది, రజోకణం ఉంది, తమోకణం ఉంది. ఎక్స్ట్రా సత్వకణాలు కలిసి మహాతత్వం ఏర్పడ్డది. ప్రధానానికి మహాతత్వానికి మధ్య భేదం ఉంటుంది. ఎందుకంటే మహాతత్వంలో సత్వకణాలు ఎక్కువ ఉంటాయి. ఇది రెండో స్టెప్. ఈ మహాతత్వము ప్రధానాలు మొత్తం మహాతత్వంగా ఏర్పడవు. ప్రధానంలో కొన్ని మహాతత్వాలు ఏర్పడి ఇంకా కొన్ని ప్రధానాలు అలానే ఉంటాయి. ఏ విధంగానైతే ఇంకా సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు విడిగా ఉన్నాయో ఈ ప్రధానాలు కూడా కొన్ని ఏర్పడ్డవి అలానే ఉండి కొన్ని ప్రధానాలతోని సత్వకణాలు కలిసి మహాతత్వం ఏర్పడింది. ఈ మహాతత్వములో కొన్ని మహాతత్వాలు ఎన్నో ఏర్పడ్డాయి. అందులో కొన్ని మహాతత్వాలు రజోకణాలతో కలిసి, అంటే విడిగా ఉన్న రజోకణాలతో కలిసి అహంకారంగా ఏర్పడ్డాయి. అహంకారం అనే పదార్థంగా ఏర్పడ్డాయి. అహంకారం అనే పదార్థములో కొన్ని అహంకారాలు మూడుగా విడిపోయి కొన్ని అహంకారాలకు సత్వకణాలు కలిసి జ్ఞానేంద్రియాలు, మనస్సు ఏర్పడింది. మనస్సు ఏర్పడడానికి ఈ అహంకారాలకు సత్వకణాలు ఎక్కువ కలవడము, జ్ఞానేంద్రియాలు ఏర్పడడానికి జ్ఞానేంద్రియాలు కూడా పంచజ్ఞానేంద్రియాలు ఉన్నాయి, వాటికి కావలసిన రీతిలో సత్వకణాలు కలిసి పంచజ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. అంటే అహంకారానికి సత్వకణాలు కలిసి జ్ఞానేంద్రియాలు, మనసు ఏర్పడింది. ఇక మిగిలిన కొన్ని అహంకారాలకు తమో కణాలు కలిసి తన్మాత్రలు ఏర్పడ్డాయి, పంచతన్మాత్రలు ఏర్పడ్డాయి. తమో కణాలు రజోకణ ఈ అహంకారానికి కలిసి తన్మాత్రలు ఏర్పడ్డాయి. ఈ విధంగా అహంకారానికి తమో కణాలు కలిసి తన్మాత్రలు, రజోకణాలు కలిసి కర్మేంద్రియాలు, సత్వకణాలు కలిసి జ్ఞానేంద్రియాలు, మనసు ఏర్పడ్డాయి. అంటే ఇప్పటికీ ప్రధానం అనే ఒక పదార్థం ఏర్పడింది, ప్రధానం తర్వాత మహాతత్వం ఏర్పడింది, మహాతత్వం తర్వాత అహంకారం ఏర్పడింది. అహంకారం నుంచి 5 జ్ఞానేంద్రియాలు, ఒక మనసు, 5 కర్మేంద్రియాలు, తర్వాత 5 తన్మాత్రలు, అంటే 16 పదార్థాలు ఏర్పడ్డాయి అహంకారం నుంచి. అహంకారం నుంచి పదార్థాలు ఏర్పడ్డాయి. ఇవి 16 అహంకారము, 17 మహాతత్వం, 18 తర్వాత ప్రధానం 19. అంటే ఇప్పటికీ 19 పదార్థాలు ఏర్పడ్డాయి. అంటే మూల ప్రకృతి నుంచి 19 పదార్థాలు ఏర్పడ్డాయి. ఈ 19 పదార్థాల లోపల కేవలం 5 పదార్థాలు మాత్రమే ఇంకా పరిణామం చెందుతూ వెళ్ళాయి. మిగతా 14 పదార్థాలు అలాగానే ఉన్నాయి. ఏంటివి? ప్రధానము, మహాతత్వము, అహంకారము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు. ఇవి పరిణామం చెందకుండా అలానే ఉన్నాయి. తన్మాత్రలు మాత్రం పరిణామం చెంది పంచభూతాలుగా ఏర్పడ్డాయి. పంచభూతాలు నుంచి ఈ రకరకాల ఈ జగత్తు ఏర్పడింది. ఈ విధంగా జగత్తు నుంచి జీవ పదార్థం ఏర్పడింది. జీవ పదార్థం నుంచి రకరకాల శరీరాలు ఏర్పడ్డాయి. ఈ శరీరాలు ఎందుకు ఏర్పడ్డాయంటే ప్రళయం లోపల ఈ సత్వరజ తమో కణాలతో పాటు ఆత్మలు కూడా ఉన్నాయి, జీవాత్మలు. ఇవి పూర్వ సృష్టి లోపల చేసుకున్న సంస్కారాలతో సహా ఉన్నాయి. ఎందుకంటే వాటి కర్మల భోగం జరగకముందే ప్రళయం వచ్చేసింది. ఏవేవైతే అవి కర్మలు చేసుకున్నాయో మిగిలిన ఆ కర్మలకు సంబంధించిన సంస్కారాలతోని ఆత్మలు ప్రళయంలో ఉన్నాయి. వాటి కర్మభోగము అనుభవించడం కోసము ఈశ్వరుడు వాటికి వాటి వాటి కర్మానుసారము శరీరాలను ప్రదానం చేశాడు. శరీరాలు కర్మానుసారం లభించినాయి. ఆత్మలు చేసుకున్న కర్మను బట్టి శరీరాలు లభించాయి.
అందులో మానవ శరీరము, రకరకాల జంతు శరీరాలు, వృక్ష శరీరాలు వాటి వాటి కర్మానుసారం లభించాయి. మొదలు ఈ శరీరాలు భూమిలోనే ఉత్పత్తి అయ్యాయి. జీవ పదార్థం భూమిలోనే ఉత్పత్తి అయింది. ఆ జీవ పదార్థము ఈ ఆత్మల సంస్కారాలకు అనుకూలంగా ఆ జాతి శరీరాలుగా ఏర్పడింది. ఇది అమైథున సృష్టి. డైరెక్ట్ భూమి నుంచే శరీరం ఏర్పడ్డది. అమైథున సృష్టి లోపల ఏర్పడ్డ ఈ రకరకాల జీవజాతుల శరీరాలు భూమి నుంచి బయటకు వచ్చాయి. బయటకు వచ్చిన తర్వాత మైథున సృష్టి స్టార్ట్ అయింది. అమైథున సృష్టి అంటే తల్లిదండ్రులు లేకుండా డైరెక్ట్ శరీరాలు ఏర్పడ్డాయి. ఏర్పడ్డ శరీరాలు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మైథున సృష్టి ద్వారా ఈ విధంగా ఈ శరీరాల పరంపర కొనసాగుతుంది. శరీరము ఆత్మకు భోగాన్ని ఇస్తుంది. అంటే గత సంస్కారాలు ఏవైతే మంచి సంస్కారాలు ఉన్నాయో, చెడు సంస్కారాలు ఉన్నాయో, అంటే పాపపు సంస్కారాలు ఉన్నాయో, పుణ్య సంస్కారాలు ఉన్నాయో, వాటికి అనుకూలంగా అవి సుఖాన్ని దుఃఖాన్ని భోగించాలి. భోగించడం కోసం వచ్చింది. ఇంకొక ప్రయోజనం ఏంది? కర్మలు చేయడానికి వచ్చింది. ఈ మానవ జన్మ అనేది కర్మయోని, భోగయోని. కర్మలు చేస్తుంది, భోగాన్ని అనుభవిస్తుంది. ఈ కర్మలను బట్టి మళ్ళీ పుణ్య పాప కర్మాశయాలు ఏర్పడతాయి. అవి మరు జన్మకు కారణమవుతాయి. మరి వాటిని భోగించాలంటే ఇంకో జన్మ ఎత్తాలి. ఈ విధంగా పునర్జన్మ, గత జన్మ అనేది ఉందని నిరూపించవచ్చు. ఎందుకంటే ఆత్మ నశించింది, దాని కర్మాశయాన్ని భోగించాలి కనుక. మరి కేవలము కర్మాశయాలను భోగించడానికే మానవ జన్మ వచ్చిందంటే అలా కాదు. భోగము అపవర్గం కూడా. అంటే ఈ శరీరాల వల్ల సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందాన్ని అనుభవించలేదు ఆత్మ. సుఖము దుఃఖం ఉంటుంది, మళ్ళీ మరణం వస్తుంది. వీటి నుంచి అపవర్గము పొందడం కోసం కూడా ఈశ్వరుడు మనకు అలాంటి అనుకూలతలు ఇచ్చాడు ఈ శరీరం లోపల. దానికి సంబంధించిన వేద జ్ఞానం కూడా ఈశ్వరుడు ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని మనం పొంది ఆ జ్ఞానము ద్వారా ఎలాంటి కర్మలు చేసుకోవాలో అలాంటి కర్మలు చేసుకుంటూ సాధన చేస్తే మనకు అపవర్గం కూడా లభిస్తుంది.